మంది మీద చర్యలు తీసుకుంటా ఉన్నారు, చాలా కేసుల్లో సిట్టు వేశారు, కానీ అరెస్టు జరగట్లేదు. కొంతమంది పోలీస్ డిపార్ట్మెంటే నిందితులకు ముందుగానే లీకేజ్ ఇస్తున్నారని చెప్పి విస్తృతంగా ప్రచారం జరుగుతుంది.
మీ దేవుడి దయవల్ల మీరే ప్రచారం అన్నారు కాబట్టి సంతోషం. నిజంగా నేను అలాగని చెప్పి మీరు అన్నదాన్ని నేను కాదు అని చెప్పట్లేదు. ఎక్కడో అక్కడ కొన్ని కొన్ని మూలాలు అయితే ఉంటాయి. ఇప్పుడు మ్యాక్సిమం అంతా ప్రక్షాళన జరిగింది. ఇంకా ఎక్కడైనా మూలాలు ఉంటే కూడా మీరు చెప్పిన దాన్ని కూడా మేము కన్సిడర్లోకి తీసుకొని మేము కూడా విచారణ చేసుకుంటాం. కానీ అటువంటి పరిస్థితి అయితే యాజ్ ఆఫ్ now మా దగ్గర ఎక్కడా లేదు. సిట్ విచారణ పూర్తయిన వెంటనే చర్యలు ఉంటాయండి. ఎందుకంటే మేము ఏదో కంగారు కంగారు పడిపోయి విచారణ తీసుకొచ్చేసి మళ్ళా వెళ్ళి వాళ్ళు కోర్టులకు వెళ్తే మేము ముట్టకాయలు తినే పరిస్థితులు అయితే వెళ్ళాం. మేము చాలా క్లియర్గా సిట్ విచారణ కంప్లీట్గా పూర్తి చేసుకొని అందులో ఎవరైతే దోషులు ఉన్నారో విత్ సాక్ష్యాధారాలతో పట్టుకొని వాళ్ళ మీద చర్యలు ఉంటాయి.
కసిరెడ్డి 3 సార్లు నోటీస్ ఇచ్చినా కానీ రిప్లై లేదు, అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారని ప్రచారం జరుగుతుంది.
ఐడెంటిఫై చేయడం.
ఐడెంటిఫికేషన్ చేసే పరిస్థితి.
సార్, అది సిట్ చర్యలు దర్యాప్తు జరుపుతుంది. కొన్ని కొన్ని వాళ్ళ దర్యాప్తు జరిగేటప్పుడు మనం ఇంటర్నల్గా దానిలో మనం ఇన్వాల్వ్ అవ్వకూడదు. దర్యాప్తు పూర్తయిన తర్వాత ఎవడూ తప్పించుకోడండి. మొత్తం ఒక విషయం చెప్తున్నాను, తప్పు చేసిన వాడు ఎవడు కూడా తప్పించుకోలేడు. డెఫినెట్గా చర్యలు అయితే ఉంటాయి.
మేడం, గుజరాత్, మణిపూర్లో మారణ హోమాలు, మత కులాల్లో మారణ హోమము, వేల మంది చనిపోవడం మనం చూసాం. మన రాష్ట్రంలో అటువంటి పరిస్థితి పునరావృతం కాకుండా ఎటువంటి ముందు జాగ్రత్తలు తీసుకుంటాం?
సార్, ఎట్టి పరిస్థితుల్లోనూ అటువంటి జరగవండి. ఫ్యాక్షన్ లాంటి ఊర్లనే చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి ఫ్యాక్షన్ లేకుండా చేసిన పరిస్థితి. నక్సలైట్స్ అలాంటి వాళ్ళు ఫుల్ ఫ్లెజ్డ్గా ఉన్న సిచ్యువేషన్ని కూడా కామ్ డౌన్ చేసిన పరిస్థితి. అటువంటి వ్యక్తి ఈరోజు మత ఘర్షణలు అని చెప్పి అంటే ఎవరో ఇంటెన్షనల్గా చేయాలి అనుకుంటే మేమే ఈరోజు మీకు చెప్తున్నాం, ఇద్దరు ముగ్గురు ఇలా ప్రయత్నం చేశారు, మేము తిప్పుకొట్టుకున్నామని. మా దగ్గర పోలీస్ వ్యవస్థ అంత బలమైన వ్యవస్థ ఉంది. ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఇలాంటి వాటిని ఆదిలోనే తుంచేసే పరిస్థితి అయితే మాకు తెలుసు, మేము చేయగలం.
వర్గీకరణ అయిపోయింది.